ఆదేశ్. చాలామంది అడుగుతున్నారు, జాతకంలో ఖచ్చితంగా కుజదోషం ఉన్నవారు కుజదోషం ఉన్న వారిని మాత్రమే చేసుకోవాలా, అలాగ కాకుండా వివాహం చేసుకుంటే ఏమవుతుంది అని చాలామంది అడుగుతున్నారు. చూడండి, ఖచ్చితంగా కుజదోషం ఉన్నవారు ఖచ్చితంగా కుజదోషం ఉన్నవారినే చేసుకోవాలి. అలాగ కాకుండా చేసుకుంటే కనుక ఎవరికైతే అబ్బాయి జాతకంలో కుజదోషం ఉందా ఉంది అనుకుందాం, లేదా అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది అనుకుందాం, వేరే వాళ్ళకి కుజదోషం లేని వాళ్ళని చేసుకుంటే కనుక అమ్మాయికి కుజదోషం ఉంది, అబ్బాయికి కుజదోషం లేదు, ఇలా వీరిద్దరికీ వివాహం చేసుకుంటే కనుక వీళ్ళిద్దరి మధ్య అన్యోన్యత అనేది కుదరదు. ముందుగా వీరికి జాతకాలు, డేట్ ఆఫ్ బర్త్, టైము అవన్నీ ఖచ్చితంగా ఉన్నప్పుడు ఇద్దరి జాతకాలని కూడా లోతుగా పరిశీలించి వీరి యొక్క జాతకంలో కుజుడు ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో, గురుడు ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో, శుక్రుడు ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో అన్ని వివరంగా పరిశీలించుకుని ఇద్దరి జాతకాల్లో కుజదోషం ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇద్దరికి కూడా వివాహం చేయాలి. అలాగ కాని పక్షంలో చేస్తే గనక ఈ భార్యాభర్తల ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత అనేది లోపిస్తుంది. ఇద్దరికి కలహాలు, చిన్నదానికి కూడా గొడవలు పడటం, అలాగే ఎవరో ఒకరికి దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు, రక్తానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు, ఆడవారికి అయితే గర్భానికి సంబంధించిన గర్భవాతము, గర్భానికి సంబంధించిన ఇతరత్ర అనారోగ్యాలు ఏర్పడటం, అలాగే సంతానానికి సంబంధించిన సమస్యలు తలెత్తటం, అనుకోని ఘోర ప్రమాదాలు జరగటం, భార్యాభర్తల్లో ఎవరో ఒకరు కాలం చేయటం కానీ, లేదా అగ్ని ప్రమాదాలు జరగటం కానీ, ఏదైనా అనుకోని యాక్సిడెంట్లు జరగటం కానీ, ఇలాంటివి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి పెద్దలు దూరం ఆలోచించి ఇద్దరి జాతకంలో కుజదోషం ఉన్నప్పుడు చేయటం వల్ల ఆ ఇద్దరికీ కూడా my minus minus plus ఎలాగవుతుందో ఇద్దరికీ కూడా అన్యోన్యత కుదురుతుంది, దోషాల నివారణ అవుతాయి. అందుకు పెద్దలు దూరంగా ఆలోచించి ఇద్దరి జాతకాల్లో కుజదోషం ఉన్న వారికి మాత్రమే వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు. అలా కాకుండా చేస్తే కనుక వాళ్ళ దాంపత్యం అనేది అన్యోన్యంగా కొనసాగదు. కుజదోషం విషయం కాస్త పక్కన పెట్టుకుంటే కనుక జాతక పొంతన చూసేటప్పుడు ఖచ్చితంగా శుక్రగ్రహాన్ని, కుజగ్రహాన్ని, గురుగ్రహాన్ని, రాహుకేతుల గ్రహాన్ని కూడా ఇద్దరి జాతకాల్లో లోతుగా పరిశీలించుకుని వీళ్ళ దాంపత్యము, సంతానము, సౌభాగ్యము ఇవన్నీ పూర్తి పరిశీలన చేసుకోవాలి. కుజదోషం ఉందో లేదో నిర్ధారణ చేసుకోవడం ఎంత ముఖ్యమో, ఇతర గ్రహాలు కూడా వీరికి ఏ ఏ గ్రహ కాంబినేషన్ ఉంది, ఏ గ్రహంలో వీరికి ఎలాంటి పరిస్థితులు, దశ అంతర్దశలు ఎలాంటి పరిస్థితులు వస్తాయి, వీళ్ళకి ఆర్థిక పరంగా ఎలాంటి ఒడిదుడుకులు ఏ ఏ సంవత్సరంలో వస్తాయి చూసుకుని దానికి అనుకూలంగా జాతక పరిశీలన చేసుకుని తర్వాత పొంతన జంతువులు కానీ యోని విషయ ఇతర ఇతర విషయాలు కానీ అన్నీ జాగ్రత్తగా చూసుకుని జాతక పరిశీలన చాలా జాగ్రత్తగా చేసుకుని ఎవరైతే గురువులు చెప్పారో వాళ్ళ మాటలు ఖచ్చితంగా అనుసరించి మాత్రమే పిల్లలకి వివాహం చెయ్యండి. అలా చేసినప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క జీవిత దాంపత్యము, సంతానము, సౌభాగ్యము, ఇతరితర ఇబ్బందులు ఏమీ లేకుండా సుఖంగా సంతోషంగా వాళ్ళు జీవితాన్ని కొనసాగిస్తారు. పిల్లల విషయంలో తొందరపడొద్దు. పిల్లల వివాహ విషయంలో చాలా లోతుగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్న తర్వాతే వివాహాలు చెయ్యండి. శుభమస్తు.